Hello everyone, welcome back to my channel T R Learners. ఈరోజు మనం ఈ వీడియోలో అందరూ open tenth, open inter లో అడ్మిషన్స్ అయితే తీసుకుంటూ ఉంటారు. కానీ తెలియక ఎక్కువ డబ్బులు అయితే పే చేస్తున్నారు. ఏంటంటే అన్ని చోట్ల కాదు, బట్ కొన్ని చోట్ల మాత్రం ఏంటంటే స్టడీ సెంటర్స్ వాళ్ళు, అంటే ఏపీలో అయితే మోస్ట్ ఎక్కువ జరుగుతుంది. మనకి తెలంగాణలో కూడా కొన్ని కొన్ని చోట్ల జరుగుతుందన్నమాట. అంటే కొంతమంది ఏంటంటే అక్కడ మనకి అడ్మిషన్ కానీ ఏదైతే మనం ఓపెన్లో చదువుకుంటున్నామంటే ఏంటండి, మనకి క్లాసెస్ ఉండవు, టెక్స్ట్ బుక్స్ ఫ్రీగా ఇస్తారు. సో ఈ విషయాలన్నీ అందరికీ తెలిసినవే కదా. కానీ అక్కడ ఏంటంటే మనకి ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ లోపే మనకి open tenth అయినా open inter అయినా కంప్లీట్ అయిపోతుంది. మొహా మహా అయితే టూ థౌజండ్ అనమాట. కానీ ఇక్కడ ఏంటంటే వేలకు వేలు, పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు కూడా ఖర్చు పెడుతూ ఉన్నారు. వాళ్ళకి కొంతమంది ఏంటంటే మేము మీకు క్లాసెస్ కూడా చెప్తాం కాబట్టి మీకు మీరు దీనికి కూడా పే చేయాలని చెప్పేసి చెప్తున్నారంట. క్లాసెస్ అవుతాయా లేదా ఈ డీటెయిల్స్ అన్నీ తెలుసుకున్న తర్వాతే మీరు అమౌంట్ పే చేయండి. లేదంటే డైరెక్ట్గా బెస్ట్ ఆప్షన్ ఏంటంటే అడ్మిషన్ అనేది ఆన్లైన్లోనే తీసుకోండి, ఆఫ్లైన్ కాకుండా. అంటే ఆన్లైన్లోనే అడ్మిషన్. ఇప్పుడు మీరు తెలంగాణ వాళ్ళు అనుకోండి, టాస్ అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసి అక్కడే అడ్మిషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోండి. లేదు మాకు ఆన్లైన్లో చేసుకోవటం రాదు అని మీరు అనుకున్నట్లయితే మీకు దగ్గరలో ఉన్న నెట్ సెంటర్స్ కానీ, లేదంటే ఎవరైనా చదువుకున్న వాళ్ళ దగ్గర, ఓకేనా, లేదంటే మీ సేవ సెంటర్స్ ఎక్కడికైనా వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఏం లేదు, మరి ఫోన్లో కూడా చేసుకోవచ్చు చెప్పాలంటే. అర్థమవుతుందా? తెలంగాణ అయినా సరే, ఆంధ్ర అయినా సరే, ఎవరైనా సరే మీరు ఈజీగా అప్లికేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకొని అడ్మిషన్ తీసుకోవచ్చు. మీ ఇంటికి చుట్టుపక్కల ఉన్న వాటిలో స్టడీ సెంటర్ ఏదైతే దగ్గరగా ఉంటుందో దాన్ని మీరు చూస్ చేసుకోవచ్చు. అడ్మిషన్ ప్రాసెస్ అయిన తర్వాత అవి ఏవైతే మీరు అప్లై చేస్తారో వాటిని ప్రింట్స్ అండ్ అలాగే మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏవైతే అడుగుతారో అవి తీసుకొని మీరు స్టడీ సెంటర్కి వెళ్ళాలన్నమాట. అంతే, అంతకుమించి ఏం లేదు. స్టడీ సెంటర్స్ని కాంటాక్ట్ అయ్యి వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు కట్టి ఆ డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. ఒకవేళ క్లాసెస్ అవుతాయో లేదో మనకు తెలీదు. కాంటాక్ట్ కమ్ కౌన్సిలింగ్ క్లాసెస్కి అయితే మీరు ఫీ పే చేయాల్సిన అవసరం లేదు, అవి ఫ్రీ అన్నమాట. అవి ఎక్కువ జరగవు, ఒకటే ఒక సిక్స్టీన్ క్లాసెస్, ఫిఫ్టీన్ క్లాసెస్ మాత్రమే జరుగుతాయి. అవి కూడా సండేస్ అట్లా జరుగుతాయి అన్నమాట, హాలిడేస్ టైంలో. ఓకేనా? వాటి కోసం మీరు డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే అడ్మిషన్ మోస్ట్లీ ఆన్లైన్లో తీసుకోవటానికే ట్రై చేయండి. ఓకేనా? దానికి బదులు మీరు మా ఇంటి చుట్టుపక్కల ఎవరి దగ్గరైనా ట్యూషన్స్ చెప్పించుకున్నా సరే మీకు బెటర్ ఆప్షన్ అది. ఎందుకంటే క్లాసెస్ అయినా సరే మళ్ళీ మీకు వెళ్ళటానికి కుదరకపోవచ్చు, లేదంటే ఇంకా చాలా ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట. ఓకేనా? సో మోస్ట్లీ అడ్మిషన్స్ తీసుకోవటానికి ఆన్లైన్ మాత్రమే ప్రిఫర్ చేయండి అని నేను చెప్తున్నాను. Thank you all. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thanks for watching.